ఈరోజు ప్రతి ఒక్క ముస్లిం కూడా ప్రపంచ వ్యాప్తంగా ఎంతో ఘనంగా వైభవంగా చేసుకునే పండుగ రంజాన్ పండుగ మరి రంజాన్ పండుగతో అల్లా యొక్క అందరి పైన ఉండాలి మనుషులు అందరి అందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశాంక్ష నెల రోజుల పాటు రోజా మీరు ఎంతో ఎంపికలు చేసి అల్లా యొక్క ఆశీసులు పొందారు అన్ని రకాలుగా కూడా ఈ ముక్కనే అంశం ఏంటంటే రగన్ రాయ్ ఎప్పుడూ కూడా ముస్లింలు పక్షాన్ని వచ్చి ఉంటాడు రగన్ ఎప్పుడు కూడా రాజ్శేఖర్ రెడ్డి గారు కుమారుడు రాజశేఖర్ రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ముస్లింలు గురించే ఆశీయుడు కూడా జరిగింది అన్ని రకాలుగా కూడా మీ యొక్క ఆశీసులు మీ యొక్క దీనిలో జగన్ బాయ్ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఉండాలని మంతమూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క ముస్లిం కూడా రంజాన్ తెలియపరుస్తూ ఒకటే ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకున్నా ముస్లింలు పక్షాన్ని కూర్చోవడానికి జగన్ బాయ్ ఉన్నాడని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ అందరికీ కూడా ఇప్పుడే చెప్తా ఉన్నారు మరి బస్ కోట్ సంబంధించి కూడా ముస్లింలో చాలా ఆందోళన ఉంది ఆ ఆందోళన ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా జగన్ భాయ్ ఎప్పుడు కూడా ముస్లింలు పక్షాన్ని పెంచుకుంటాడనే అంశాన్ని కూడా మీకు తెలియపరుస్తూ అల్లాహ్ అక్బర్